ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు అయితే ఈ వీడియో ప్రిన్స్ కట్ ప్లస్ నార్మల్గా అంటే బోట్ నెక్ కాకుండా normal neck prince cut plus cut work ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం చూద్దామండి. ముందుగా అయితే మనం ఇది ప్రిన్స్ కట్ కాబట్టి చూడండి, బ్యాక్ అయితే ఈ నెక్ పెట్టాలి. బ్యాక్ ఈ నెక్, ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి రాసిపుట్టు హ్యాండ్స్ అండి. ముందుగా అయితే మనం ఇది ప్రిన్స్ కట్ కాబట్టి ముందుగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. ముందుగా నేనైతే మీకు లైనింగ్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం బ్లౌజ్ అనేది అంటే లైనింగ్ వాష్ చేసుకుంటాం కాబట్టి కింద క్రాస్ పీసులాగా వస్తాయి. ఆ క్రాసులు కట్ చేసేసిన తర్వాత ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అనేది ఉండాలండి. అంటే నాలుగు లేయర్స్ అనేది రావాలి. అలా వచ్చిన తర్వాత వీళ్ళకైతే నైన్ పెట్టమన్నారండి హ్యాండ్ పొడవు వచ్చేసి. ముందుగా మనం ఈ విధంగా కిందకి కుట్ల కొరకు ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఆ తర్వాత నైన్ పెట్టమన్నారు కాబట్టి మనం పైకి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే మొత్తము కూడా టెన్ వచ్చేసేయాలి. అలా తీసుకున్న తర్వాత నార్మల్గా ఇది చిన్న హ్యాండ్ అండి, అంటే చిన్న బ్లౌజ్ అనమాట. ఇది ట్వంటీ ఎయిట్ ఉంది, chest loose twenty eight. Chest లూజుని బట్టి అయితే మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాము. చెస్ట్ లూజు ట్వంటీ ఎయిట్ ఉంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు మూడు అయితే సరిపోతుందండి. ముప్పై లోపు ఏ బ్లౌజ్ ఉన్నా సరే మనకి ఆర్మ్ హోల్ డౌన్కి త్రీ అయితే సరిపోతుంది. ఆ తర్వాత పైన షోల్డర్ పైన మనకి అంటే కొంచెం వన్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ వన్ ఇంచ్ దగ్గర నుండి మనం మార్కింగ్ చేసుకున్నటువంటి మూడు అంటే మూడుకి మనం కింద ఆర్మ్ హోల్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద హ్యాండ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఈ విధంగా అయితే మీకు మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఆదికిచ్చిన బ్లౌజు ఏ విధంగా అయితే ఉంటుందో హ్యాండ్ డౌన్ ఆ విధంగా మనం మార్కింగ్ చేసేసుకుందాం. ఆ తర్వాత దీనికి బుట్ట హ్యాండ్స్ పెడుతున్నాను కాబట్టి ఈ విధంగా రెండున్నర ఈ విధంగా రెండున్నర అనేది పెడుతున్నానండి బుట్టకి. అలా పెట్టుకున్న తర్వాత మనం చూడండి బుట్టకి ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ముందుగా డ్రా చేసుకున్న దాంట్లోకైతే మనం కలిపేసుకోవాలండి. చూడండి, ఇట్లా ఈ షేప్ రావాలి కరెక్ట్గా. ఈ షేప్ కనుక వచ్చినట్లయితే మనకి బుట్టకి కానీ మొత్తం కూడా సరిపోతుందండి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చును కూడా మనం కట్ చేసేసుకుందాము.
హ్యాండ్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయి బుట్ట హ్యాండ్స్. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ వచ్చేసేసి మనకి ఓపెన్స్ వస్తాయి. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ వస్తుంది ప్లస్ కట్ వర్క్. ఈ విధంగా ఖర్చులు కూడా తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనం ఓపెన్ సైడ్ ఉంచుకోకూడదండి, క్లోజింగ్ సైడ్ అనేది తీసుకోవాలి. క్లోజింగ్ సైడ్ తీసుకుని మనం ఎంతైతే వాళ్ళకి ఆదికి తీసుకున్నామో ఆ మొత్తం కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి పొడవు. అలా పొడవు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నేను షోల్డర్ మొత్తం ఫైవ్ పెడుతున్నాను. అలాగే ఆమ్ హోల్ వచ్చేసి ఫైవ్ థర్టీ, ఆమ్ హోల్ వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే తీస్తున్నానండి. ఇక్కడ కాడ మనకి ఫైవ్ థర్టీ ఉండేటట్లు చూసుకోవాలి. ఆమ్ హోలు ఫైవ్ థర్టీ. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసుకుందాము. మనకి వాళ్ళకి చెస్ట్ ఎంతైతే ఉంటుందో దాన్ని ఈ విధంగా టేప్తో నాలుగు భాగాలుగా చేసుకోవాలండి. ఇలా మొత్తం చెస్ట్ తీసేసుకున్న తర్వాత ఖర్చు కొరకు ఒక రెండు అంగుళాలు ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఆ తర్వాత నడుము మార్కింగ్ చేసుకుందాము. నడుము కూడా సేమ్ అదే విధంగా తీసుకోవాలండి. ముందుగా మొత్తం పూర్తి చెస్ట్ తీసుకుని దాన్ని నాలుగు భాగాలు చేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ప్లస్ మనం ఖర్చుల కొరకు కూడా తీసుకోవాలన్నమాట. కంపల్సరీగా ఖర్చుకు కూడా మనం మార్కింగ్ చేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఫ్రంట్స్ ఫ్రంట్లో ప్రిన్స్ కట్ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగా తీసుకున్నట్లయితే మనకి కటింగ్ చేసినప్పుడు సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఫైవ్ థర్టీకి పెట్టాను, మళ్ళీ మార్కింగ్ చేసేటప్పుడు సిక్స్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఫైవ్ థర్టీకి కరెక్ట్గా మార్కింగ్ చేసుకుందాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకటి పావు అయితే ఆమ్ హోల్కి రౌండ్కి అయితే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు ప్రక్కమేడ వచ్చేసి రెండు. వీళ్ళని మనకి నెక్ ఎంత అయితే పెట్టమంటారో ఫైవ్ థర్టీ అయితే తీసుకున్నానండి నేను. మీ ఇష్టం, మీ నెక్ని బట్టి మీరు ఎంత డీప్ అనేది ఫ్రంట్ కూడా ఎంత డీప్ పెట్టుకుంటారో ఆ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్కు వెడల్పు కోసం రెండున్నర, కింద పైన రెండు పెట్టాం కాబట్టి కిందకు వచ్చేసి రెండున్నర ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న ప్రకారం అయితే మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాము.
మీకు కట్ వర్క్ ఏ విధంగా గీసుకోవాలో ముందుగా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే కట్ వర్క్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఉంటుంది. ఆ తర్వాత మనం చూడండి, ఇవి ఓపెన్ సైడ్స్ కదా, మనకి బ్యాక్ పార్ట్లు అనేది ఓపెన్ వస్తుంది. చూడండి, ఈ ఓపెన్ సైడ్ అనేది ఎడ్జెస్ ఉంటాయి కాబట్టి ఆ ఎడ్జెస్ వైపు అనేది మనం వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ని తీసుకొచ్చేసి ఈ విధంగా చక్కగా మనకి సరిపో క్లాత్ ఏ విధంగా అయితే సరిపోతుందో ఆ విధంగా అడ్జస్ట్ చేసుకుందాము. మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్కి అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నాం కదా, ఒక వన్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుని నడుము దగ్గరకైతే ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. చూడండి, ఇంత అయితే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మొత్తం మనకి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా మార్కింగ్ చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో నేను లోతు అనేది తీయలేదు కాబట్టి యాజ్ టీజ్గా అయితే మార్కింగ్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే బ్యాక్ డైమండ్ షేప్లో అనేది గీసుకోవాలి. బ్యాక్ అయితే బోట్ నెక్ లాగా కింద డైమండ్ షేప్ లాగా అయితే మార్కింగ్ చేసుకోవాలి కదా. పైన రెండు పెట్టుకున్నాం కాబట్టి సేమ్ అదే విధంగా ఇది షోల్డర్ కూడా అలాగే పెట్టేసుకుని బోట్ నెక్కి అయితే మూడున్నర అలా మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ మనం అయితే ఈ బ్లౌజ్కి డ్రా చేసుకోవాలి కాబట్టి చూడండి ఇక్కడ ఏ విధంగా వచ్చిందో దాన్ని సగం చేసుకుని ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాము. మనకి కొంచెం షేప్ రావడానికి ఆ విధంగా కొంచెం బయటికి వెళ్ళేలా మనం షేప్ అనేది గీసుకున్నట్లయితే మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తుందండి. ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ మార్కింగ్ ప్రకారం అయితే కట్ చేసుకుందాం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కూడా మనకి కటింగ్ అయితే అయిపోయింది. నెక్కులు కూడా చూడండి, బోట్ నెక్కి కింద డైమండ్ షేప్కి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఉండేటట్లు చూసుకున్నట్లయితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడండి, ఆ విధంగా గ్యాప్ అనేది ఉండాలన్నమాట. పై నెక్కి కింద నెక్కి కూడా ఉండాలి. ఇప్పుడైతే మనం మెయిన్ క్లాత్ తీసుకుని సేమ్ మనకి లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా మెయిన్ పార్ట్ కూడా అన్ని hands, front part, back part కూడా కట్ చేసేసుకుందాం.
ఇప్పుడు మనం కట్ వర్క్ తీస్తున్నాం చూడండి. కట్ వర్క్ గీసేటప్పుడు మనకి నార్మల్గా మనకి ఎంతైతే నెక్ వస్తుందో అంతా రౌండ్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ గ్యాప్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ రెండింటికి మధ్యలో మాత్రమే మనం కట్ వర్క్ అనేది డిజైన్ చేయాలండి. చూడండి, ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ప్లా మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాము. ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే బ్యాక్ పార్ట్ కూడా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకుందాం. చాలా సింపుల్గా అనేది ఈ prince cut prince cut blouse cut work back అయితే స్టార్ నెక్తో మనం సింపుల్గా అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. కటింగ్ చేసుకుని ఫుల్ వీడియో అనేది నేను మన వీడియోలో ఉంటుంది. మీరు కంపల్సరీగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు మొత్తం కూడా అర్థమయ్యేటట్లు ఉంటుందండి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఈ విధంగా త్రీ త్రీకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద నుంచి ఒక రెండు అంగుళాలు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ప్రిన్స్ కట్ ఈ విధంగా మొత్తం కూడా మనం కింద పైనుంచి షోల్డర్ దగ్గర నుండి టెన్కి అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ముందుగా మనం అయితే ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలండి. ఆమ్ హోల్లో లోతు తీయలేదు కదా, ఆమ్ హోల్లో లోతు తీసిన తర్వాత ఈ విధంగా ప్రిన్స్ కట్ అయితే డ్రా చేసేసుకుని కట్ చేసేసుకుందాం. నేను ప్రిన్స్ కట్ సరే ఎప్పుడు కుట్టినా సరే మీకు ఖర్చులు అనేది కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే మెయిన్ క్లాత్ మంచి వైపు పెట్టేసుకుని ఈ విధంగా దానిపైన లైనింగ్ పెట్టేసి అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. అప్పుడు మనం లైనింగ్ అనేది కిందకి తిప్పినప్పుడు మెయిన్ క్లాత్ మంచి వైపు అనేది పైకి వస్తుంది, తిరగవేసి అనేది లోనికి వెళ్ళిపోతుందండి. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటూ రావాలి. మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఆ మార్కింగ్ పైన నిదానంగా స్టిచ్చింగ్ చేయాలి. కరువు షేపుల దగ్గరకు వచ్చినప్పుడు కంపల్సరీగా సూది కిందకి దించి మాత్రమే క్లాత్ అనేది తిప్పినట్లయితే మనకి కరెక్ట్గా అనేది కట్ వర్క్ వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే కట్ వర్క్ని స్టిచ్చింగ్ చేసేయాలి. క్లాత్ అనేది ఎక్కడా కూడా ముడత పడకుండా మనం ఈ విధంగా హ్యాండ్స్ అనేది దాని దగ్గర పెట్టేసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే కట్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ ఈ విధంగా పెట్టేసి నిదానంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి.
ఆ తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకుని ఆ మూలల షేపులకు వచ్చిన తర్వాత చిన్నగా కత్తెరతో ఈ విధంగా చిన్నగా కట్ కట్లాగా పెట్టుకున్నట్లయితే మనకి నీట్గా అనేది కట్ వర్క్ అనేది వస్తుందండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్నగా టక్లాగా పెట్టుకున్న తర్వాత ఇదిగో చూడండి ఏ విధంగా తిప్పేసానో. తిప్పేసి దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసేయాలి. అలా వేసేసిన తర్వాత చుట్టూ కూడా క్లాత్ అటు ఇటు చెరిగిపోకుండా క్లాత్ అనేది జాయింట్ చేసేయాలన్నమాట. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత అయితే మనం ప్రిన్స్ కట్ అనేది ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. మనం క్లాత్ వేసేటప్పుడే ప్రిన్స్ కట్ ఏ ఏ క్లాత్ ఎటువైపు వస్తుందో అని చూసుకుని ఆ తర్వాత జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయితే మనం పెట్టేసుకుందాము. మంచి వైపు మంచి వైపు మీద వచ్చేటట్లు చూసుకోవాలి. మన వైపు అనేది తిరగవేసేస్తుంది. అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కింద లైనింగ్ పెట్టేశానండి నేను. కింద లైనింగ్ పెట్టేసి దాని మధ్యలో మెయిన్ క్లాత్ అంటే ఫ్రంట్ పార్ట్లో మధ్య భాగం పెట్టేసి ఆ తర్వాత ప్రిన్స్ కట్ కట్ చేసిన పీస్ అనేది నా మెయిన్ మెయిన్ క్లాత్ అనేది పెట్టేశాను. ఫస్ట్ లైనింగ్, ఆ తర్వాత బాడీ పార్ట్లో మై మధ్య భాగం, ఆ తర్వాత మెయిన్ క్లాత్. ఈ విధంగా పెట్టేస్తే స్టిచ్చింగ్ అయితే చేసేయాలండి. డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసేసి చిన్నగా కత్తెరతో టాకాలు అనేది పెట్టుకున్నట్లయితే మనకి ప్రిన్స్ కట్ అనేది ఇన్విజిబుల్గా అయితే వచ్చేస్తుంది. మనం ఎక్కడా కూడా పైపింగ్ కానీ ఓవర్లక్ కానీ చేయకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఈ విధంగా చిన్న టాకాలు పెట్టుకున్నట్లయితే నీట్గా అయితే తిరుగుతుంది. సేమ్ అదేవిధంగా రెండో పక్క కూడా మనం జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో cut work plus prince cut ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి లైనింగ్ మెయిన్ క్లాత్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకుందామండి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా లైనింగ్ మంచి వైపుకు వచ్చే మెయిన్ క్లాత్ మంచి వైపుకు వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. ఎందుకనంటే మనకి దీని తిప్పట్లకు తిప్పుకోకుండా పైపింగ్ అనేది ఇస్తున్నానండి, థ్రెడ్ పైపింగ్. ఈ విధంగా టూ సైడ్స్ కూడా జాయింట్ చేసేసుకుందాము, టూ పార్ట్స్. ఆ బ్లౌజ్ మీద ఉన్న చిన్న ఫ్లవర్ లాగా ఉన్నాయి కదా, ఆ కలర్ క్లాత్తో మనం ఇప్పుడైతే దీనికి థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకుందాము. ఈ విధంగా బ్యాక్లో డాట్స్ కూడా వేసేసేయాలండి.
చూడండి, ఇప్పుడు పైపింగ్కి ఈ విధంగా క్రాస్ పీసులు అనేది తీసుకుని క్రాస్కి క్రాస్ అనేది జాయిన్ చేసి స్టిచ్చింగ్ వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసేయాలి. ఇప్పుడు పైపింగ్ అయితే వేసేసుకుందాము. ఆల్రెడీ ఒకదానికి వేసేసానండి, ఇంకో దానికి కూడా వేయటం చూపిస్తాను చూడండి. ఈ విధంగా మూలకు వచ్చిన తర్వాత కంపల్సరీగా క్లాత్ అనేది కొంచెం హోల్డ్ చేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే మనకి నీట్గా అయితే వస్తుందండి. Cut work, prince cut plus back model అనమాట. ఈ మూడు కూడా ఈ బ్లౌజ్లో స్పెషల్స్. బుట్ట హ్యాండ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఈ విధంగా పైపింగ్కి థ్రెడ్ పైపింగ్ అనేది యాడ్ చేసేసుకుందాము. థ్రెడ్ అనేది యాడ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. టైలరింగ్ సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే అడగండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా అయితే షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేద్దాము. హ్యాండ్స్ జాయిన్ చేసుకుని హ్యాండ్స్ కూడా పైపింగ్ వేసేసానండి నేను. ఆ తర్వాత మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నడుముకి అనేది పీసే యాడ్ చేయాలి. హ్యాండ్స్ అయితే ఈ విధంగా జాయిన్ చేసేసాం కదా. చూడండి బుట్ట హ్యాండ్స్ ఏ విధంగా వచ్చినాయో. ఇప్పుడైతే దీనికి కూడా పైపింగ్ యాడ్ చేసేద్దాం హ్యాండ్స్కి. ఇక నడుము పీసు యాడ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ అయితే చేయాలండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి ఏ విధంగా వచ్చిందో బ్లౌజ్.
బుట్ట హ్యాండ్స్ కట్ వర్క్, బ్యాక్ అయితే డైమండ్ షేప్లో ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. చూడండి, బ్లౌజ్ ఎంత నీట్గా అయితే వచ్చేసిందో, ప్రిన్స్ cut front cut work. Thank you, thank you.